కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎస్సీ సామాజిక వర్గానికి అండగా నిలిచిన బందరు జనసేన నేత వడ్డీ గణేష్. స్థానిక మచిలీపట్నం బలరామునిపేటలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన క్రైస్తవ కుటుంబ సోదరుడికి జనసేన పార్టీ తరపున జనసేన నేత వడ్డీ గణేష్ ఆధ్వర్యంలో జన సైనికులతో కలిసి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, సిద్ధాంతాలను తీసుకువెళ్లే భాగంలో ఈ రోజు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కుటుంబానికి అండగా నిలిచామని అన్నారు. రాబోయే జనసేన ప్రభుత్వంలో ఏ విధంగా ఎస్సీ కుటుంబ సోదరులకు పవన్ కళ్యాణ్ అండగా నిలబడతారో తెలిపారు. అలాగే రాబోయే ఎన్నికలలో జనసేన పార్టీని బలోపేతం చేయాలని మీడియా ముఖంగా బందరు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, స్థానిక ప్రజలు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలు తీసుకెళ్తా గత 2 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు మచిలీపట్నం డివిజన్లో చేసుకువెళ్తాం జరుగుతుంది. దానిలో భాగంగానే మచిలీపట్నం నియోజకవర్గంలో పార్టీ ఎజెండాను తీసుకెళ్తూ డోర్ టు డోర్ కార్యక్రమాలు ఎక్కడైతే పేద బడుగు బలహీన వర్గాలు, బ్యాక్వర్డ్ కాలనీస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి పార్టీ ఎజెండాని తీసుకెళ్తూ పార్టీ రేపొద్దున పవన్ కళ్యాణ్ గారు వస్తే, జనసేన పార్టీ వస్తే ఏ విధంగా ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఏదైతే ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్లే విధంగా జనసేన ప్రభుత్వం ఏ విధంగా అండగా ఉంటుంది పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అని తెలియజేస్తూ కూడా పర్యటన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మచిలీపట్నం స్థానిక బలరాంపేటలో ఉన్నటువంటి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఒక క్రైస్తవ కుటుంబ సోదరుడికి జనసేన పార్టీ తరపు నుంచి నా వంతు సాయంగా కొంత అమౌంట్ ఆర్థిక సాయం అని, అదేవిధంగా బట్టలు, అదేవిధంగా పళ్ళు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇటువంటి ఎస్సీ మైనారిటీ కుటుంబ సభ్యులకి ఏదో మన ప్రభుత్వంలో ఇంకేం చేయాలి, ఎలా చేయాలి, ఎందుకంటే ఇప్పుడు వచ్చేటప్పుడు చూసుకుంటే వీళ్ళు ఇంటికి రావడానికి కూడా దారి లేని పరిస్థితి, కనీసం వాటర్ కూడా అట్లాగే నిలిచిపోయినాయి. మొన్న కూడా ఇక్కడ సామాజిక బస్సు యాత్రలో కూడా మొన్న కిట్టు గారు అంటున్నారు, మేము ఎస్సీ ఎస్టీలకి బీసీలకి బాగా చేసామని. బాగా చేశారు, మురుగుంట్లు, అటువంటి రోడ్లు, వాటరు చాలా దౌర్భాగ్యంగా తగలనడింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు చేయాలి. కానీ ఏదో మేము చేసాము చేస్తాము ఇంకేంటి చేయటం, ఆల్రెడీ 4-5 ఇయర్స్ అయిపోతుంది, ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి, ఇంకేం చేస్తాం? ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏ విధంగా మనం నిలబడాలి దాన్ని బట్టి మీరు వెళ్ళాలి. కానీ ప్రభుత్వంలో ఇప్పుడు మా ఫ్రెండ్సే ఉన్నారు ఎస్సీ ఎస్టీ వాళ్ళు, బీటెక్లు చదివి వాలంటీర్ జాబులు చేస్తున్నారు. అంటే 18 ఏళ్ళు 19 ఏళ్ళు చదివి వాలంటీర్ జాబులు చేయటాక ఉన్నదాల్లో దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఈరోజు ఎస్సీ మైనారిటీ కుటుంబ సభ్యులకి ఏ విధంగా నిలబడుతున్నాం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. బలరాంపేట కూడా చూసుకుంటే చాలా అధ్వానం పరిస్థితి అనమాట. కొన్ని డ్రైనేజీ సిస్టమ్ కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ఇక్కడున్న సామాజిక కుటుంబాలు కానీ, పేద వర్గాలు కానీ ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. వికలాంగులు చాలామంది ఉన్నారు ఇక్కడ, మామగారు వాళ్ళని ఎవరు పట్టించుకోలేని పరిస్థితి.
అదిగో ఆ ఇల్లు అంటే మాది.
అటువంటి ఇల్లు కూడా చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి. ఎప్పుడైనా సరే వాళ్ళకి అండగా లేనప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి, ఇప్పుడు ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంది కాబట్టి మేము చెప్తున్నాం, దాన్ని మీరు లేని వాళ్ళకి ఇచ్చి ఇటువంటి వాళ్ళని సమాజంలో కూడా ముందుకు తీసుకెళ్తే భగవంతుడి ఆశీస్సులు ఉంటే మనకు అదేవిధంగా మనం ప్రజలు మన గడప గడప తిరగక్కర్లే ఎలక్షన్స్కి, వాళ్ళు గుర్తుపెట్టుకుని రేపొద్దున మాకు వచ్చి నిలబడ్డారు, రేపొద్దున కూడా మా ప్రభుత్వానికి వేస్తే మాకు నిలబడతారా అన్న ఒక ధైర్యాన్ని ఒక వాళ్ళలో నింపుకునే స్థితికి మనం వెళ్ళాలి. రేపొద్దున జనసేన గవర్నమెంట్ వాళ్ళకి అండగా నిలబడుద్ది. ఈరోజు ఆల్రెడీ మేము ఎస్సీ మైనారిటీ కుటుంబ సభ్యులకి అండగా నిలబడి ఈరోజు బలరాంపేటలో, ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున వాళ్ళకి కావాల్సినవి కూడా అందించడం జరిగింది.